Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ప్రసంగి 3వ అధ్యాయం 1వ వచనము. ప్రతి దానికి సమయం గలదు, ఆకాశం కింద ప్రతి ప్రయత్నమునకు సమయం గలదు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మీరు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంకా జరగట్లేదని బాధపడుతున్నారా, ఆలోచిస్తున్నారా, దిగులు పడుతున్నారా? ప్రతి దానికి సమయం కలదు. పుట్టుటకును, నాటుటకును, దాన్ని పెరికివేయటానికి, చంపుటకును, మరి బ్రతికించుటకును, ఏదైతే కట్టటానికి, ప్రతిదానికి ఒక సమయం ఉందంట. మరి నువ్వు ఇల్లు కట్టాలంటే ఒక సమయం ఉంది. ఆ సమయంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. మరి నీకు సంతానం లేకపోతే తగిన సమయంలో దేవుడు నీకు సంతానం దయచేస్తాడు. మరి ఏడ్చటానికి, నవ్వటానికి ప్రతి దానికి ఒక సమయం ఉంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి నువ్వు సంతోషించే రోజు త్వరలోనే ఉన్నది. మరి ఎప్పుడూ నీకు బాధను, ఎప్పుడూ నీకు కష్టాన్ని దేవుడు కలగచేయడు. నిన్ను ప్రేమించు దేవుడు నిన్ను సంతోషంగా ఉండాలని చూస్తాడు. మరి తగిన సమయంలో నీ యెడల ఆయన కార్యం జరిగించబోతున్నాడు. మరి ఆయన బలిష్టమైన చేతి రెక్కల కింద నువ్వు ఉన్నప్పుడు ఆయన నిన్ను తగిన సమయంలో హెచ్చించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు తండ్రి ప్రభా, మరి వారు చేస్తున్న ప్రయత్నాలలో విఫలమై కృంగిపోయి బాధలు కష్టంలో ఉన్నారేమో, వారిని లేవనెత్తగల దేవుడో తండ్రి ప్రభా, వారిని బాగు చేయగల దేవుడు, వారితో మాట్లాడగల దేవుడు తండ్రి ప్రభా, వారిని దర్శించి నీ వాక్కు చేత బలపరచుకోమని వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. నీ సన్నిధి, నీ కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. అయా, వారి ఎడల నీ కృపను అనుగ్రహింపచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.